వర్షం కురిసింది, మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. నిన్న బాధ్యతల స్వీకరణకు వచ్చిన chandrabauకు ఘన స్వాగతము పలికారు. మరోవైపు ఏపీలో రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా జోరందుకుంది. ఇప్పటి వరకు పడకేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరందుకుంది. అమరావతిలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి వ్యాపారులు కూడా అక్కడ క్యూ కడుతున్నటువంటి సిచ్యువేషన్. ఏంటి మరి రాగానే అధికారంలోకి బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ రెండు ఫంక్షన్స్ ప్రతి ఒక్కటి కూడా గత ప్రభుత్వ హయాంలో చేయలేనటువంటివి, లేదంటే ఇచ్చినటువంటి హామీల కన్నా ఎక్కువ ఇచ్చున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, మెగా డిఎస్సి చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ప్రచారంలో ఉపయోగించింది కానీ చేయలేదు. పెన్షన్లు మూడు వేల ఐదు వందలు చేస్తామని చెప్పారు, కానీ నాలుగు వేలు చేస్తామని చెప్పి చెప్పున్నారు. ఒకసారి చేస్తామన్నారు, అది కూడా ఏప్రిల్ నుంచే ఇస్తామని చెప్పిన దానికి మాట తప్పకుండా అయితే ముందుకెళ్తున్నారు chandrabau. ఏ విధంగా ఉండబోతుంది మరి? ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నారు, ఎమ్మెల్సీతో మాట్లాడడం జరిగింది. శాసనమండలిలో మన బలం ఉంది, దాన్ని నిరూపించుకుందాము, పోట్లాడదాము ప్రజల కోసం అని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఎమ్మెల్సీతో మాట్లాడడం జరిగింది. ఏ విధంగా ఉండబోతుంది? ప్రజల తరపున పోరాడతాం, కానీ అధికారం చేపట్టినటువంటి పార్టీకి కొంత సమయం ఇద్దామని చెప్తూ ఉన్నారు. ఈలోగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తారా? గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ హామీల కన్నా, సంక్షేమ పథకాల కన్నా ఆ అమౌంట్ అనేది పెంచుకోవడం జరుగుతోంది. ఆల్రెడీ స్కూల్స్ కూడా రీఓపెనింగ్ జరిగాయి. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆ ఫొటోస్ను కూడా తీయకుండానే జగన్మోహన్ రెడ్డి ఫొటోస్తోనే పిల్లలకి కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ డబ్బుని వృధా చేయకుండా ముందుకెళ్లే కార్యాచరణ కూడా జరుగుతోంది. ఏ విధంగా ఉండబోతుందని మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ అందే సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు, శిరీష్ గారు ఉన్నారు జనసేన నాయకురాలు, వెంకటరమణ గారు ఉన్నారు టీడీపీ నాయకురాలు, మధుశెట్టి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు వైసీపీ నాయకులు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికి కూడా. ఫస్ట్ సత్యం గారు, good morning sir.
Good morning అండి.
మనం చూస్తున్నాం సత్యం గారు, మెగా డిఎస్సి ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇక్కడ కూడా మనకి నిరుద్యోగులు, తెలంగాణ స్టేట్లో కూడా నిరుద్యోగిత సమస్య కారణంగానే అధికార ప్రతిపక్షాల్లో మారినటువంటి పరిస్థితి పార్టీలు. ఏపీలో కూడా మెగా డిఎస్సి చేపట్టకపోయినా మేము ఇన్ని వేలు ఉద్యోగాలు ఇచ్చాం, ముప్పై వేలు నలభై వేలు అని చెప్పినప్పటికీ కూడా, లక్షలు ఇచ్చామని చెప్పినప్పటికీ అది ప్రజల్లోకి అంత ఇదిగా వెళ్ళలేదు. ఒకసారిగా మెగా డిఎస్సి మీద సంతకం చేశారు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి తొలి సంతకం ఏదైతే ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నారో మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేస్తాను నేను చేసి చూపించారు. ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఇచ్చిన గతంలో మనం చూస్తున్నాం, అంటే ఇది కొత్త ప్రభుత్వం ఏం కాదు, టీడీపీ chandrabau ఈ రోజు కొత్తగా వచ్చారని చెప్పి ప్రజలు చూసేది కాదు. కానీ గత పాలనకి ఇప్పటికీ తేడా ఏమైనా కనిపిస్తుంది అనుకోవచ్చు? వచ్చిన వెంటనే తీసుకోవడం కానీ, ఆ చైర్ మధ్య వ్యత్యాసం ఉండకూడదని చెప్పడం కానీ, ఇవన్నీ ట్రాఫిక్ ఇబ్బంది పడద్దు అని చెప్పడం కానీ, లేదంటే ఫోటో అదే విధంగా ఉంచి పంపిణీ చేయండి అనడం కానీ, ఎక్కడో ఒక కొత్త ఒరవడి కనిపిస్తోంది అనిపిస్తోంది. మీరేమంటారు?
ఖచ్చితంగా అబ్సల్యూట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే గతంలో నేను సీఈఓని, ఉమ్మడి రాష్ట్రంలో నేను సీఈఓని, ముఖ్యమంత్రిని కాదు అని చెప్పేసి ఒక కార్పొరేట్ లాంగ్వేజ్లో మాట్లాడేవాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆ తర్వాత విద్యుత్ శక్తి ఉద్యమం, ఆ తర్వాత ఓడిపోవటం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అధికారం రావటం, మళ్ళీ ఓడిపోవటం, ఇవన్నీ కూడా సహజంగానే ఒక వ్యక్తిలో గెలుపోవటములు మార్పులు తీసుకొస్తాయి. అట్లాగే చంద్రబాబు నాయుడులో కూడా ఆ మార్పు కనపడుతుంది. ఎందుకంటే అది కేవలం సంపద పెంచడమే కాదు, ఇన్ఈక్వాలిటీ ఉన్నంతసేపు సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈక్వాలిటీని కూడా మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. సంపద పెంచి పేదలకు దాన్ని ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మన నొక్కి చెప్పాడు. తర్వాత రెండో విషయం ఏం చెప్పాడంటే, నన్ను సాధారణంగా అధికారుల మాటలు వింటారు, అధికారుల సలహాలు వింటాడు, మంత్రులు ఎమ్మెల్యేల మాట వినడనేటువంటి ఒక అపవాదు ఉంది నా మీద. ఇప్పటి నుంచి మారిన చంద్రబాబు నాయుడిని చూస్తారు, కాబట్టి సమిష్టి నిర్ణయాలు ఉంటాయి ఏవైనా చెప్పేసి. ఈ ఈ రెండు కూడా మనిషిలో ఒక డెమోక్రటిక్ వే వెతుకుతున్నాడు అనేది అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అవి మనం అభినందించాలి. మనిషిలో ఆ ఆ మాటలతోటే ఆ మార్పులు వచ్చాయి. మాటలతోటి వచ్చినాక ఓపెన్గా ప్రజలకు చెప్పినాక ఆచరణలో కూడా ఎంతో కొంత మేరకు అది నిజమయ్యే అవకాశం ఉంది. తర్వాత ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్, ఇవాళ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ చూస్తే ఎంప్లాయ్మెంట్లో కోర్ ఏరియా పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్. ప్రైవేటుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పెట్టుబడులు తక్కువ తెలంగాణతో పోలిస్తే. కాబట్టి దరిదాపు ఆంధ్రప్రదేశ్ యువకులు కూడా ఇవాళ హైదరాబాద్లో సుమారు మూడు లక్షల మంది కోచింగ్ తీసుకుంటున్నారు. ఏడెనిమిది లక్షల మంది కోచింగ్ తీసుకుంటుంటే అందులో ఐదు లక్షల మంది తెలంగాణలో ఉంటే మూడు లక్షల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. ఏడెనిమిది లక్షల మంది కోచింగ్ సెంటర్లలో ఉన్నారు ఇవాళ. అదే అమరావతి డెవలప్ అయి ఉండి, అమరావతి కాకపోతే ఏదైనా ఒక ఒక రాజధాని పదేళ్ల డెవలప్ అయి ఉంటే ఇవాళ పిల్లలు ఎక్కువ ఖర్చు పెట్టుకొని మరో రాష్ట్రానికి వచ్చి కోచింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. కాబట్టి సహజంగానే ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేసి రాజధాని ఒక రాజధాని అంటూ ఒక అడ్రస్ డెవలప్ అయితే ఫారెన్ క్యాపిటల్ కానీ డొమెస్టిక్ క్యాపిటల్ కానీ వస్తే ప్రైవేట్ సెక్టర్లో ఎంప్లాయ్మెంట్ పెరిగే అవకాశం ఉంది. ఇవాళ హైదరాబాద్లో సుమారు పదిహేడు లక్షల మంది పనిచేస్తున్నారని ఒక అంచనా. గత ఐదేళ్లలో నాలుగైదు లక్షల మందికి ఐటీలో ఉద్యోగాలు వచ్చినాయని ఒక అంచనా. అది తెలంగాణ, ఆంధ్ర, ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు వచ్చిన వాళ్ళల్లో. ఏదేమైనా ఇవాళ రాజధానిని వెంటనే పూనుకొని చేస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ వస్తే సహజంగానే చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి సంబంధాల్లో కొంత క్యాపిటల్ మూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్కు గ్రోత్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక డిఎస్సి అన్నప్పుడు ఇది సాధారణంగా యువకులు కానీ ప్రజలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని నింపిర్రు అనేదే చూస్తారు.
అవును.
ప్రైవేటుగా ఎన్ని ప్రైవేటుగా ఉద్యోగాలు వస్తే ఈయన ఇచ్చిండా, ఈ గవర్నమెంట్ ఇచ్చిందా అనుకుంటారు ఎవరైనా.
అది తెలంగాణలో కూడా జరిగింది.
అవును.
తెలంగాణలో ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చినా అవి చెక్ కేసీఆర్ ఇచ్చినవి కావు, అవి ఇండస్ట్రియలిస్ట్ ఇచ్చినవి అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి ఎన్ని ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చినా మా సామర్థ్యంతో వచ్చినాయి లేదా ఇండస్ట్రియలిస్ట్ తోటి వచ్చినాయి కానీ గవర్నమెంట్ ఇచ్చినవి కావు అనుకుంటారు. అది ఆ మనసులో ఉండేటువంటి కాన్సెప్ట్ అది. కాబట్టి ఇప్పుడు టీచర్లు నింపటం అనేది సహజంగానే ఎక్కడ ఎక్కడ చూసినా దేశంలో ఏ రాష్ట్రంలో చూసినా టీచర్ల కొరత ఉంది ఒకటి. రెండోది, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రైవేట్ స్కూల్స్కు మూవ్ అవుతున్నారు స్టూడెంట్స్. ఇప్పుడు గతంలో సెవెంటీ థర్టీ సిక్స్టీ ఫార్టీ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీకి వచ్చింది. ప్రైవేట్లో ఫిఫ్టీ ఫైవ్, గవర్నమెంట్లో ఫార్టీ ఫైవ్ అనే స్థితి వస్తూ ఉంది. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ నిలబెట్టుకోకపోతే అది కార్పొరేట్లకు లాభం, మధ్యతరగతి పేద ప్రజల మీద విద్యాభారం బాగా పెరుగుతుంది. కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ విద్య ఇవాళ మధ్యతరగతి కుటుంబాలను అప్పుల పాలు చేస్తుంది. ఇక కింది తరగతి వాళ్ళైతే ఇంకా దూరం జరుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పదహారు వేల మంది టీచర్లని రిక్రూట్ చేయటం అనేది ఒక నిరుద్యోగులకే కాదు, సామాన్య ప్రజానికి కూడా అది ఒక మంచి అడ్వాంటేజ్. తర్వాత ఇక రాజధాని విషయానికి వచ్చినప్పుడు వాళ్ళు స్వాగతం పలికిరు అన్నప్పుడు ఆ ఆస్పెక్ట్ని చూడొద్దు. రాజధాని రైతులు ఎంతమంది ఉంటారు? పాతిక వేల మందో ముప్పై వేల మందో ఉండి ఉంటారు. కానీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక రాజధాని అంటూ ఉంటే, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక ఒక అడ్రస్ అంటూ ఉంటే, తర్వాత అది అంతర్జాతీయంగా జాతీయంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటూ ఉంటే, దానికి ఒక స్టెబిలిటీ ఉంటే ఇవాళ వచ్చేటువంటి క్యాపిటల్ దానికి డెవలప్మెంట్కు తోడుగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇన్నాళ్ళ సంధి ఇప్పుడు రాజధాని ఒకటి ఉందా, మూడు ఉందా, రెండు ఉందా దాని మీద ఆధారపడి ఉండదు. గవర్నమెంట్ పాలసీస్ బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఉమ్మడి రాష్ట్రంలో విశాఖపట్నం ఎట్లా డెవలప్ అయింది? కోస్టల్ ఏరియా కాబట్టి డెవలప్ అయింది. మద్రాసు అట్లయింది, కలకత్తా అట్లయింది, బాంబే అట్లయింది. కాబట్టి విశాఖపట్నం ఎట్లాగా న్యాచురల్ అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి డెవలప్ అయింది. కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి న్యాచురల్ అడ్వాంటేజెస్ ఉన్నాయో అక్కడల్లా వాటిని డెవలప్ చేయటం, లేదా మెట్ట ప్రాంతం, రాళ్ళు ఉన్న ప్రాంతాలు, ఇటువంటి మెట్ట ప్రాంతాల్లో మిగతా ఇండస్ట్రియలిస్టులకు అలాట్ చేసి డెవలప్ చేయటం అనేటువంటిది అవసరం. అది మూడో అంశం. ఇక నాలుగు వేలకు పెన్షన్ పెంచడం అనేటువంటిది ఇవాళ వెల్ఫేర్ స్కీమ్స్ లేనిది ప్రజలు ఊరుకుంటట్లేదు.
అవును
కాబట్టి వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేయాల్సిందే. మరి ధరలు పెరుగుతూ ఉంటే అన్ని పెరుగుతున్నప్పుడు కొంత మాకు కూడా పెంచాలనేటువంటిది ఏ ప్రభుత్వం అయినా ఎంత స్ట్రిక్ట్ చెప్పినా బీజేపీ సైతం వెల్ఫేర్ స్కీమ్స్ మొన్న పెంచి పిఎం కిసాన్ సభని, కిసాన్ యోజన దాన్ని ఇంప్లిమెంట్ చేశారు.
అవును.
కాబట్టి డెవలప్మెంట్కు వెల్ఫేర్కు ఈక్విటీ లేకపోతే అన్ఈవెన్ డెవలప్మెంట్ వస్తుంది. అన్ఈవెన్ డెవలప్మెంట్ వస్తే ఏదో ఒక ఉద్యమాల పునాది అయిద్ది, అది అసంతృప్తి అనేది. కాబట్టి వెల్ఫేర్ స్కీమ్స్ కూడా అమలు చేయాలి, దాంతోపాటు డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది నాలుగు వేలకు పెంచడం అనేటువంటిది ఇవాళ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. పది శాతం చొప్పున ఏడాదికి పది శాతం చొప్పున ధరలు పెరుగుతున్నాయి. రానున్న ఐదేళ్లలో పది శాతం చొప్పున యాభై శాతం ధరలు పెరుగుతాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్థితి ఇది. ఇన్ఫ్లేషన్ ఫైవ్ పర్సెంటేజే ఉన్నా కన్జ్యూమర్ ఇండెక్స్ అంతకన్నా ఎక్కువ ఉంది, ఎనిమిది తొమ్మిది శాతం పెరుగుతూ ఉంది. కాబట్టి అవి న్యూట్రల్ చేయడానికైనా ఇటువంటి పెంచడం అనేటువంటిది అవసరం. తర్వాత ఇక మిగతా ప్రోగ్రామ్స్ తను సంతకాలు చేసినటువంటి వాటిల్లో ఒకటి ఏదో వెనక్కి తీసుకున్నారు, ఇప్పుడే మీరు చెప్పారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది.
Land titling act రద్దు సంబంధించి.
ఇది దేశవ్యాప్తంగా జాతీయ ప్రభుత్వమే అన్ని రాష్ట్రాల్లో భూముల్ని సర్వే చేయాలని ఒక ప్రోగ్రాం తీసుకుంది. తీసుకొని ప్రతి రాష్ట్రానికి రెండు వందల కోట్లు అలాట్ చేసింది, ఏది సర్వే చేయండి అని. ఖర్చులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తానని అడ్వాన్స్ రెండు వందల కోట్లు వివిధ రాష్ట్రాలకు ఇచ్చింది. కాబట్టి సర్వే చేశారు. కానీ నేను రెండు మూడు విలేజెస్లో కృష్ణా జిల్లాలో చూశా, సర్వే చేశారు కానీ ఎక్కువ తక్కువలను సరి చేయలేకపోయారు. అంటే సపోజు ఒక ఎకరం ఉందనుకోండి, ఐదు సెంట్లు తక్కువ వస్తే ఈ ఐదు సెంట్లు పక్క వాళ్ళ దాంట్లో ఎకరం ఐదు సెంట్లు పక్క వాళ్ళ ఉంటే పక్క వాళ్ళని మీ దగ్గర ఐదు సెంట్లు ఉందండి అంటే నేను ఇవ్వనన్నాడు. ఇవ్వనంటే వాళ్ళు ఇవ్వనంటున్నారండి, వీళ్ళకు వీళ్ళకు నైంటీ ఫైవ్ సెంట్సే ఇచ్చారు సర్టిఫికెట్, వాళ్ళకు ఎకరం ఐదు సెంట్లు సర్టిఫికెట్ ఇచ్చారు. అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల సమస్యలు పరిష్కరించలే, ఉన్నాయి ఉన్నట్టు సర్వే చేసి ఆ మన టైటిలింగ్ ఇచ్చారు, దానివల్ల ఉపయోగం లేదు. తర్వాత కొన్నిటికి ఇంకా కొన్ని లూపోల్స్ ఉన్నాయి, అంటే గవర్నమెంట్ ల్యాండ్స్, తర్వాత పోరంబోకులు, తర్వాత సికం ల్యాండ్స్, ఇటువంటి ఉన్నాయి.
ఓకే.
ఆ సమస్యలు కూడా పరిష్కరించాలి. అవి కాంట్రవర్సీ అయితేనే ఎట్లున్నాయో అట్నే ఉంచారు. కాబట్టి దాంట్లో సరిదిద్ది అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసినటువంటి సంతకాలు ఖచ్చితంగా ఆ ప్రతిపక్షం అధికార పక్షం అనేది లేకుంటే ప్రజలందరూ కూడా సంతోషపడతారు, హర్షిస్తారు.